కాళేశ్వరం ప్రాజెక్టుపై ఉన్నటువంటి అవకతవకలకు సంబంధించి 16 నెలల పాటు జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ విచారణ జరిపి 650 పేజీల నివేదికను సమర్పించింది. సో ఈ నివేదికే నిన్నటి నుంచి హాట్ టాపిక్గా మారింది తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ డిబేట్ కూడా దానిపైన మాట్లాడదాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి డాక్టర్ లింగం యాదవ్ గారు మనతో జాయిన్ అవుతున్నారు. అండ్ అలాగే బీజేపీ నాయకులు దిలీప్ ఆచారి గారు స్టూడియోలో ఉన్నారు. నమస్కారం లింగం యాదవ్ గారు, దిలీప్ ఆచారి గారు.
నమస్తే.
సో లింగం యాదవ్ గారు, కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవకతవకలు జరిగాయని జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ నివేదికనిచ్చింది.
నమస్తే.
ఈ 650 పేజీల నివేదిక. అయితే ఈ 650 పేజీల నివేదికను పూర్తి స్థాయిలో పూర్తిగా ఒక మీడియా కావచ్చు, లేకపోతే ఎవరు చూసినటువంటి దాఖలాలు లేవు. ఎందుకు ప్రభుత్వం ఇది పబ్లిక్ డొమైన్లో పెట్టట్లేదు? అండ్ 6 పేజీలకు కుదించి మాత్రమే మీకు ఇష్టం వచ్చినటువంటి వాళ్ళ పేర్లను మాత్రమే అందులో ఉంచి ఈ రకమైనటువంటి 6 పేజీలకు కుదించాలి అని డిసైడ్ చేసింది ఎవరు అని ఈ రకంగా పలు ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి ప్రతిపక్షాలు. సో మీ సమాధానం?
ఎస్, గుడ్ ఈవినింగ్ అండి. ముందుగా మీకు, rajnews ప్రేక్షకులకు, అదేవిధంగా పెద్దలు, కో ప్యానలిస్టులందరికీ నమస్కారం. ఎస్, డెఫినెట్ కూడా అంటే kcr 10 ఏళ్ల పాలన అవినీతి అక్రమాలపై కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఎలక్షన్స్ ముందే మేము మేనిఫెస్టోలోనే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. వాళ్ళు చేసినటువంటి అవినీతి అక్రమాలపై జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం, దానికి అనుగుణంగానే ఇవాళ వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అనేది మేము ఆనాడే చాలా స్పష్టంగా చెప్పాము. దానికి అనుగుణంగానే ఇవాళ ప్రజా ప్రభుత్వం గౌరవనీయ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో క్యాబినెట్ ఒక స్వతంత్ర కమిషన్, జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్ ని ప్రత్యేకించి కాళేశ్వరంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలపై ఇవాళ జస్టిస్ పిసి ఘోషి కమిషన్ ఆధ్వర్యంలో ఇవాళ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 16 నెలలు ఇవాళ వివిధ వ్యక్తులు ఆ రోజు పాల్గొన్నటువంటి అందరినీ కూడా ఇవాళ దాని యొక్క ఎంక్వైరీ చేసి వాళ్ళ యొక్క అభిప్రాయాలు తీసుకొని ఇవాళ రిపోర్టుని ఇవాళ ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. ఇవాళ ప్రభుత్వం క్యాబినెట్ ఇవాళ ఆమోదించి ఇవాళ నిన్న ముఖ్యమంత్రి గారు, మంత్రులు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఇవాళ దాన్ని అసెంబ్లీలో కూడా పెట్టడానికి ప్రజా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇవాళ మనం అర్థం చేసుకోవాల్సింది, ఆనాడు అసలు ఈ కాళేశ్వరం అనేదే kcr బీఆర్ఎస్ పార్టీకి ఏటీఎం గా మారింది. అసలు ఇది ఫీజబిలిటీ కాదు. ఆనాడు కాంగ్రెస్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ ప్రభుత్వంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్లలో ఆనాడు ప్రాజెక్ట్ ని ఇవాళ సిడబ్ల్యూసి అనుమతులు ఉన్నా కూడా కావాలని kcr ఇవాళ దాన్ని కాదని ఇవాళ ఈ ప్రాజెక్ట్ కాళేశ్వరాన్ని తానే డిజైన్ చేసి అని చెప్పాడండి. గతంలో మీరు అందరు కూడా చూశారు, kcr స్వయంగా చెప్పాడు. ఆ ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్టును పట్టించుకోలేదు. ఆనాడు ఉన్నటువంటి ఏ కమిటీ రిపోర్టు లేకుండా kcr స్వయంగా 80,000 పుస్తకాలు చదివిన చీఫ్ ఇంజనీర్ అయినటువంటి kcr గారే కాళేశ్వరం మానస పుత్రిక, దాని కర్త కర్మ నేనే అని చెప్పినటువంటి వ్యక్తి kcr గారు. మరి ఇవాళ ప్రపంచంలో ఎక్కడైనా కడుతుంటేనే కూలిపోయినటువంటి ప్రాజెక్టులు ఎక్కడైనా ఉన్నాయండి? ఇవాళ ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కట్టినటువంటి ప్రాజెక్టులు ఒకసారి చూడండి. ఇవాళ నాగార్జున సాగరు, శ్రీశైలం, ఎస్ఆర్ఎస్పి ఇట్లా ఎన్నో ప్రాజెక్టులు ఇంకా కూడా ఇవాళ చాలా పకడ్బందీగా పనిచేస్తున్నాయి. మరి ఇవాళ అది ఒకరి కావాలని డబ్బులు దోసుకోవడం కోసమే కాళేశ్వరం పేరు మీద ఇవాళ వేలాది కోట్లు, అంటే ఆనాడు 36-38 వేల కోట్ల రూపాయలతోటి మొదలు పెట్టి ఇవాళ 1,00,000 కోట్లకు పైగా ఇవాళ ఈ కాళేశ్వరాన్ని తీసుకుపోయారు. ఇవాళ దీంట్లో జరిగినటువంటి అవినీతి అంత ఇంత కాదండి. ఇవాళ మనం చూసాం, చిన్న అధికారులు బయటపడితేనే ఇవాళ కాళేశ్వరంలో పనిచేసినటువంటి ఈలు ఎన్ని వాళ్ళు ఇవాళ దొరుకుతూనే ఏసీబీకి వేల కోట్ల రూపాయలు ఇవాళ బయటపడ్డది. మరి చీఫ్ ఇంజనీర్ ఇవాళ kcr కదా, మరి ఆయన అవినీతి ఎంత ఉంది? ఇవాళ దాన్నే కమిషన్ చాలా స్పష్టంగా చెప్పింది. ఆనాడు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి kcr గారు, ఆనాడు ఇరిగేషన్ గా మంత్రి పనిచేసినటువంటి హరీష్ రావు గారు, అదే విధంగా ఆనాడు ఫినాన్స్ మినిస్టర్ గా పనిచేసినటువంటి ఈటల రాజేందర్ గారు, వీళ్ళందరూ కూడా ఎలాంటి నిపుణుల కమిటీని పట్టించుకోకుండా, ఎలాంటి అడ్వైజ్ కూడా వాళ్ళు కనీసం ఫీజబిలిటీ కూడా చూసుకోలేదండి. ఇవాళ అదే ప్రాణహిత కడితే 75% డిపెండబుల్ తోటి 205 TMC available ఉండే. ఇవాళ ఇది కావాలని వీళ్ళు రీడిజైన్ పేరుతో ఎత్తిపోతలు కాస్త మనీని ఎత్తిపోసిర్రు. ఇవాళ వేల కోట్ల రూపాయలు దోసుకోవడం కోసం ఎత్తిపోసిర్రు. ఇది మేం చెప్పడం కాదే, కాగు రిపోర్ట్ ఇచ్చింది. నేషనల్ డ్యామ్ సేఫ్టీ అధికారులు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, కనీసం అక్కడ సాయిల్ టెస్ట్ చేయలే, ఒక డిజైన్ లేదు, ప్లానింగ్ లేదు, అంత లోపభూయిష్టంగా ఉందని. ఇవాళ అదే పీసీ ఘోష్ కమిషన్ చెప్పింది. ఇవాళ దాని మీద కూడా మాట్లాడుతున్నారు. మరి ఒక స్వతంత్ర కమిటీ, ఆయన ఫార్మర్ లోక్పాల్ చైర్మన్ గా చేసిండు, సుప్రీంకోర్టు జడ్జిగా చేసిండు, ఒక స్వతంత్రంగా ఎంక్వైరీ చేసి 16 నెలలు టైం తీసుకొని అందరి అభిప్రాయాలు తీసుకున్న తర్వాత ఒక రిపోర్టు ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తే దాని మీద కూడా ఏది పడితే అది మాట్లాడతారు. ఇవాళ వీళ్ళు మాట్లాడుతున్నారండి. ఇవాళ మరి వీళ్ళు ఎందుకు మాట్లాడలేదండి? ఇవాళ బనకచర్లకు ఇవాళ గుర్తొచ్చింది. ఇక హరీష్ రావు ఏది పడితే అదే. ఎందుకంటే ఇవాళ బీఆర్ఎస్ పార్టీలో ఇవాళ పోటీ ఉందండి. కేటీఆర్ ఒకవైపు, కవితరావు ఒకవైపు, హరీష్ రావు ఒకవైపు. ఇవాళ ఎక్కడ కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీలో అధినాయకుడు అవుతాడో, ఎక్కడ ఆయన ఆధిపత్యం చెలాయిస్తారని కవిత గారు ఒక బీసీల పేరు మీద డ్రామా చేస్తారు, హరీష్ రావు గారు ఇవాళ నీళ్ల పేరు మీద డ్రామా చేస్తారు. మరి బనకచర్ల గురించి మాట్లాడుతుండు, అంటే ఆయన పవర్ పాయింట్ ప్రాజెక్ట్ ఇస్తాడు. మరి 10 ఏళ్లలో ఎన్నిసార్లు ఇచ్చిండండి పీపీటీ? ఆయన ఎప్పుడన్నా ఇచ్చిండా? ఇవాళ ఇదే బనకచర్లకు ఎవరి ఆధ్వర్యంలో ఆనాడు పునాదులు పడ్డాయండి? 2016లో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవరు? ఆనాడు ఇరిగేషన్ మంత్రి ఉన్న ఎవరు ఉన్నారు?
రైట్, అయితే ఎన్నో అవకతవకలు జరిగాయని కమిషన్ తేల్చింది.
ఇవాళ మాట్లాడుతుంటే
దానిలో హరీష్ రావు చెప్తున్నట్టుగా కాళేశ్వరం ప్రాజెక్టుకు కేంద్రం అనుమతులు ఇచ్చింది, మహారాష్ట్రతో ఒప్పందం కుదిరింది. మరి ఈ నివేదిక కేంద్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర సంస్థలు కావచ్చు, వీటిని ఎందుకు తప్పుపట్టట్లేదు?
చేయండి. ఇవాళ కేంద్ర ప్రభుత్వం ఇవాళ కమిషన్ రిపోర్ట్ చెప్పింది. కేంద్ర ప్రభుత్వం దేనికి అనుమతులు ఇచ్చినాయండి? ఇవాళ ఎక్స్పర్ట్ కమిటీ రిపోర్టు దాచిపెట్టింది వీళ్ళు. వీళ్ళు ఎందుకు దాచిపెట్టారు మరి? ఆనాడు ఎందుకు బయట పెట్టలేదు? ఇవాళ ఆల్రెడీ ప్రాణహిత దగ్గర 75% డిపెండబిలిటీ వాటర్ ఉంది. దాన్ని కాదని ఇవాళ దీన్ని మార్చడానికి కారణం ఏంది? ఇవాళ మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల ఇవంతా అదే చెప్తుంది. ఇదంతా కూడా నీళ్ల పేరు మీద ఎత్తిపోసి డబ్బులు ఎత్తిపోసుకురు వీళ్ళు, వేలాది కోట్లు సంపాదించుకురు. ఇవాళ వీళ్ళు మాట్లాడు, అందుకే వీళ్ళు కనీసం kcr బీఆర్ఎస్ పార్టీలకు, హరీష్ రావుకు కనీసం నైతిక అర్హత లేదండి మాట్లాడడానికి. ఏ విధంగా మాట్లాడతారండి? మరి ఎందుకు పీపీటీలు 10 ఏళ్లలో ఇవ్వలేదు? ఎందుకు బనకచర్ల నీళ్లు దోపిడీ జరిగితే మాట్లాడలేదు? ఎందుకు కృష్ణానది నీళ్లు దోసుకపోతుంటే రాయలసీమకు తీసుకపోతుంటే ఎందుకు kcr బీఆర్ఎస్ నాయకులు మాట్లాడలే? మరి ఇరిగేషన్ మినిస్టర్ చేసిన ఆనాడు హరీష్ రావు ఎందుకు మాట్లాడలే? వీళ్ళ హయాంలో జరిగినాయి కదా, బనకచర్ల వీళ్ళ హయాంలో జరిగినాయి. అగ్రిమెంట్ కృష్ణా రివర్ లో 299 సిఎంసీలు తెలంగాణకు అగ్రిమెంట్ వీళ్ళ హయాంలోనే జరిగినాయి. ఇవాళ వేలాది కోట్ల రూపాయలు దోసుకొని కాళేశ్వరం అవినీతి జరిగింది మీ హయాంలోనే. ఇవాళ ఇదే పేరు మీద బాండ్ల, ఎలక్ట్రల్ బాండ్ల పేరు మీద పార్టీలకు ఇచ్చింది కూడా ఇదే బీఆర్ఎస్ పార్టీకి బీజేపీకి ఇచ్చిరు.
రైట్.
ఇవాళ వీళ్ళు కావాలని వాళ్ళకి ఏం లేదు. అందుకే చెప్తున్నా, అధికారం కోల్పోయిన తర్వాత ముగ్గురు మూడు డ్రామాలు ఎత్తిరు. కేటీఆర్ ఏమో ట్విట్టర్ లో ఏది పడుతుంది ఒక కామెంట్ చేస్తాడు, ఈ కే హరీష్ రావు ఏమో నీళ్ల పేరు మీద డ్రామాలు, కవిత బీసీల పేరు మీద డ్రామాలు. అంతే, తెలంగాణ ప్రజలు అన్ని గమనిస్తున్నారు.
సో
డెఫినెట్ కూడా దీనికి కరెక్ట్ అయిన వ్యక్తి kcr.
పార్టీలో అంతర్గతంగా ఉండే వ్యవహారాలు ఏ పార్టీలో లేవండి, అన్ని పార్టీల్లో ఉన్నాయి. దాని గురించి సపరేట్గా డిబేట్ పెట్టుకుందాము లింగం యాదవ్ గారు.
నేను ఓదండి దాన్ని డైవర్ట్ మాట్లాడుతున్నట్టు నేను.
రైట్, మనతో జాయిన్ అయ్యారు. ఎస్, ఫైన్.